హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు మహిషాసుర మర్దిని అండి అవతారం వచ్చేసి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఓకే, టూ కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ థర్డ్ పర్సన్ అంటే ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్స్ మ్యారేజ్ అయినా ఉండొచ్చు. ఒకళ్ళు మ్యారేజ్, ఒకళ్ళు అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. మీ పార్ట్నర్స్ లైఫ్లో థర్డ్ పర్సన్ మ్యారేజ్ కాకపోతే థర్డ్ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్గా చూడండి, ఓకేనా?
ఇక్కడ మీ పార్ట్నర్స్ థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అనేది వీడియో కాబట్టి ఇక్కడ వీళ్ళు రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారండి. థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, గొడవలు జరుగుతున్నాయి వీళ్ళిద్దరి మధ్య. అండ్ మీ వైజ్గా కూడా తెలిసి ఉండొచ్చు ఉండుండొచ్చు. అంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఇంకొక పర్సన్ ఉన్నారని థర్డ్ పర్సన్ వైపు థర్డ్ పర్సన్కి తెలిసి ఉండొచ్చు. దాని గురించి వీళ్ళు వీళ్ళకి తెలిసిపోయింది రిలేషన్షిప్ గురించి, ప్రాబ్లమ్స్ ఏమన్నా ఫేస్ చేయాల్సి వస్తుందేమో, అంటే థర్డ్ పర్సన్ ఉన్నారు, ఇంకొక పర్సన్ ఉన్నారు నా లైఫ్లో అన్న విషయం వైఫ్ కానివ్వండి హస్బెండ్ కానివ్వండి తెలిసి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి మనసంతా అలజడిగా ఉండటం, మైండ్ అలజడిగా ఉండటం, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల, అంటే మీ వైపు కానివ్వండి వాళ్ళ వైపు కానివ్వండి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. మీ వైపు సీక్రెటివ్గా రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేయాలి మీ వైపుగా. కానీ అది ఎలా సాధ్యమవుతుంది, ఎలా చేయాలి, ఈ థర్డ్ పర్సన్కి ఆల్రెడీ తెలిసిపోయింది కదా. ఎవరికైతే థర్డ్ పర్సన్ అంటే ఎవరికైతే కొంతమందికి తెలుసు కదా, ఆ థర్డ్ పర్సన్ వైపుగా మీరు ఉన్నారన్న విషయం ఎవరికైతే తెలిసిందో వాళ్ళ గురించి చెప్తున్నాను. తెలియని వాళ్ళకి ఏంటంటే తెలుస్తుందేమో అన్న ప్రాబ్లమ్స్ తెలుస్తుందేమో, రేపటి రోజు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. తెలిసిన వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇంకా ఇబ్బంది పెడుతున్నారు థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఇబ్బంది పెట్టడం, గొడవలు జరగటం వీళ్ళిద్దరి మధ్యన, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల, మీ వైపు రిలేషన్షిప్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇంకా ఇక నుంచి తెలియనివ్వకుండా జాగ్రత్త పడటం కానివ్వండి, సీక్రెటివ్గా అయినా సరే రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అని ఆలోచనలు రావడం కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచిస్తుండడం కానివ్వండి, అలాంటివి జరుగుతున్నాయి. అంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు మీ వైపుగా. అండ్ థర్డ్ పర్సన్ వైపుగా కూడా పిల్లలు ఉన్నారు కదా, దాని గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ వైపు ఈ మరి రిలేషన్షిప్ని ఎండ్ చేసేస్తే ఎలా, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, పిల్లలు ఉన్నారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఫ్యామిలీ పిల్లలు, నేను ఇప్పుడు ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఒక ఒక స్టెప్ తీసుకొని రిలేషన్షిప్ వద్దు అనుకొని బ్రేక్ చేసుకొని ముందుకు వచ్చేస్తే రేపటి రోజు థర్డ్ పర్సన్ చాలా థర్డ్ పర్సన్ వైపు నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే థర్డ్ పర్సన్ వైపు మ్యారేజ్ అయినా అయ్యి ఉండొచ్చు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు చూడొచ్చు చూడొచ్చు అందరికీ వర్తిస్తుంది.
కాబట్టి ఏంటంటే వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నాం కదా, హస్బెండ్ కానివ్వండి వైఫ్ కానివ్వండి, మ్యారేజ్ చేసుకున్నాం కదా, రేపటి రోజు థర్డ్ పర్సన్ వైపు నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో కూడా వీళ్ళు ఉన్నారండి. అంటే నేనేం చెప్తే అది చేయాలి, నేనేం చెప్తే అది వినాలి, లేకపోతే పిల్లల వైజ్గా ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు ఈ పర్సన్. థర్డ్ పర్సన్ ఏంటంటే పిల్లల వైజ్గా ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఓకేనా? మీ పర్సన్ని దానివల్ల కంట్రోల్ చేస్తున్నారు. దానికి ఈ పర్సన్ కూడా ఇంకా ఇక నేనేం చేయలేను, నా చేతుల్లో ఏముంది, అంతా మ్యారేజ్ చేసుకున్నాను, ఇదంతా నేను చేసుకున్న కర్మ ఫలితం కానివ్వండి, మీకు చేసిన అన్యాయానికి కానివ్వండి, నేను ఇదంతా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇలాంటి సిచ్యువేషన్లో పడిపోయాను నేను. అండ్ నేను అటు ఈ పర్సన్ని వదిలి రిలేషన్షిప్లో నుంచి బయటికి రాలేకపోతున్నాను, ఇంకొక వైపు పిల్లల గురించి ఆలోచిస్తూ అలాగే రిలేషన్షిప్లో ఉండాల్సి వస్తుంది అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. అండ్ మీరు గతంలో కూడా మీరు మీ మీ వైపు ఏదైతే మోసం జరిగిందో, మీదే మీ వైపు ఏదైతే వీళ్ళు చేశారో దాని గురించి కూడా వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఓకే, మీ అంత మంచి పర్సన్ కాదు థర్డ్ పర్సన్. మీ అంచ మీ అంత ఒక మీ అంత మంచి పర్సన్స్ కాదు థర్డ్ పర్సన్. మీ అంత ఒక మంచి ప్రేమ చూపించడం కానివ్వండి, మీ వైపు వాళ్ళ వైపు కేర్ తీసుకోవడం కానివ్వండి, అలాంటివి చేసే పర్సన్స్ కాదు థర్డ్ పర్సన్. దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ ఈ థర్డ్ పర్సన్ ఏంటంటే మీ వైపు కేర్, థర్డ్ పర్సన్ ఏంటంటే మీ అంత కేర్ తీసుకునే పర్సన్స్ కాదు, మీ అంత ప్రేమ చూపించే పర్సన్ పర్సన్స్ కాదు ఈ పర్సన్స్ థర్డ్ పర్సన్. కాబట్టి వీళ్ళకి రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేయాలి అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను, నేను వాకవే చేయాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. కానీ మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. పిల్లల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ థర్డ్ పర్సన్ వైపుగా కూడా ఇన్ఫ్లుయెన్స్, చాలా ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు థర్డ్ పర్సన్ వైజ్గా. అంటే ఎటు ఎటు తేల్చుకోలేకపోతున్నారు, జగిలవుతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు, రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు. ఇంకొక వైపు పిల్లల గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి రిలేషన్షిప్లో ఉండాలి తప్పదు. వాళ్ళు ఎంత బాధ పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత వీళ్ళని నరకం చూపిస్తున్నా సరే తప్పదు ఉండాలి అన్నట్లుగా వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ వైపు అలాగే ఉండిపోవటానికైనా సరే ఇష్టపడుతున్నారు ఎక్కువగా. అండ్ చాలా మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు. అండ్ థర్డ్ పర్సన్స్ కూడా క్వశ్చన్స్ వేస్తున్నారు వీళ్ళని. అంటే వేరే వైజ్గా ఇంకా మీ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారా, ఇంకా వేరే వైజ్గా వీళ్ళు ప్రవర్తన బట్టి కానివ్వండి, లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారా, ఇంకా మీ లైఫ్లో నేను కాకుండా ఇంకా వేరే వ్యక్తులు ఉన్నారు అని వీళ్ళని క్వశ్చన్స్ క్వశ్చన్స్ వేయటం, వీళ్ళని ఇబ్బంది పెట్టడం అలాంటివి జరుగుతున్నాయి. ఒకవేళ లేకపోయినా సరే వీళ్ళని ఇంకా ఎక్కువగా బాధ పెట్టడానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు ఈ పర్సన్స్. ఓకేనా? దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువగా పెయిన్ వస్తుంది వీళ్ళకి, ఇంకా ఎక్కువగా బాధ అనేది వస్తుందన్నమాట. మీరు వీళ్ళు అంటే మీ లైఫ్లో ఉన్నంత వరకు వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, మీరు అంత బాగా చూసుకున్నారు ఈ పర్సన్స్ని. కానీ నేనే రిలేషన్షిప్ని వద్దు అనుకొని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని కానివ్వండి, థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో ఫస్ట్లో మొదట్లో థర్డ్ థర్డ్ పర్సన్ వైపు ఇన్ఫ్లుయెన్స్లో ఉండి రిలేషన్షిప్ని వద్దు అనుకొని మ్యారేజ్ చేసుకున్నారు థర్డ్ పర్సన్ని. మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి కొన్ని రోజులు బాగానే ఉన్నారు థర్డ్ పర్సన్. తర్వాత తర్వాత నుంచి వీళ్ళ నిజ స్వరూపాలు అనేవి కొద్దిగా కొద్ది కొద్ది కొద్దిగా బయటికి చూపించడం స్టార్ట్ చేశారు థర్డ్ పర్సన్. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్కి నేను చేసిన మీకు చేసిన మోసానికే నాకు ఇలా జరుగుతుంది, నాకు ఇలా అవుతుంది అనేది వీళ్ళకి అప్పటి నుంచి అర్థం అవటం స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు నేను రిలేషన్షిప్లో నుంచి వాకవే చేయటానికి కూడా లేదు అన్న సిచ్యువేషన్కి వచ్చేసారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ వైపు చాలా జరిగిపోయాయి, మ్యారేజ్ అయింది కాబట్టి చాలా జరిగిపోయాయి థర్డ్ పర్సన్ వైపు. పిల్లలు కానివ్వండి, ఇంకా వేరే వయసుగా చాలా జరిగిపోయాయి. అది ఇయర్స్ అయినా అయ్యుండొచ్చు, మంత్స్ అయినా అయ్యుండొచ్చు, డేస్ అయినా అయ్యుండొచ్చు, వీక్స్ అయినా అయ్యుండొచ్చు, చాలా జరిగిపోయాయి థర్డ్ పర్ థర్డ్ పర్సన్ వైపు. కానీ ఇప్పుడు నేను ఏ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను, నాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది ఈ రిలేషన్షిప్లో ఉండటం, చాలా భరిస్తున్నాను నేను ఈ థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో చాలా భరిస్తున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది. కానీ నేను వాకవే చేయలేకపోతున్నాను, రాత్రులు నిద్ర పట్టట్లేదు వీళ్ళకి. మీ వైపుగా ఆలోచనలు రావటం, మీరెంత బాగా చూసుకున్నారు అనేది ఆలోచనలు రావటం, మీలాంటి పర్సన్ని వదిలేసుకొని అదేదో అంటారు కదా, వజ్రాన్ని వదిలేసుకొని దేని వైపు వెంటబడినట్టుగా ఉంది రిలేషన్షిప్. ఏమీ అర్థం కావట్లేదు. నైట్ టైం ఎక్కువగా ఆలోచిస్తున్నారు, నైట్ టైం నిద్ర పట్టట్లేదు, ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నారు రిలేషన్షిప్స్ గురించి. And third person third person పెట్టే ఇబ్బందులు కానివ్వండి, థర్డ్ పర్సన్ బిహేవియర్ బిహేవియర్ గురించి కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్, నేను ఇప్పుడు వాకవే చేస్తే ఫ్యామిలీ మెంబర్స్ కూడా డిస్టర్బ్ అయిపోతారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. అండ్ థర్డ్ పర్సన్ వైపు సిచ్యువే థర్డ్ పర్సన్ ఏంటంటే నా లైఫ్ నేను చూసుకోవాలి, నా స్వార్థం నాది. వీళ్ళు ఎక్కువగా పిల్లలు ఉన్నా సరే, థర్డ్ పర్సన్ వైపు పిల్లలు ఉన్నా సరే, థర్డ్ పర్సన్ ఏంటంటే పిల్లల గురించి ఎక్కువగా పట్టించుకోరు, పిల్లల గురించి ఎక్కువగా పట్టించుకోరు. చాలా అంటే నాది నాకు ముఖ్యం, నేను హ్యాపీగా ఉన్నానా లేదా, నాది నాకు ముఖ్యం, నేను హ్యాపీగా ఉన్నానా లేదా అన్నది మాత్రమే వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట థర్డ్ పర్సన్ వైపు. అండ్ వాళ్ళు ఎంతసేపటికి నేను హ్యాపీగా ఉన్నానా లేదా, నా స్వార్థం నాది, నాకు నేను ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటాను, వేరొక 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 వాళ్ళకి నేను ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నాది నేను చూసుకోవాలి అన్న ఆలోచనలో ఉంటారు ఎక్కువ థర్డ్ పర్సన్. దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేద్దామా లేదా, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్న ఆలోచనలో వీళ్ళు స్టార్ట్ అయిపోయాయి వీళ్ళ వీళ్ళ విషయంలో. అండ్ కానీ ఎంత బరి ఎంత వీళ్ళు థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో మూమెంట్స్ అన్నీ బాధగా ఉన్నా, ఎంత మనసు అంతా అలజడిగా ఉన్నా, మైండ్ అంతా డిప్రెషన్ లాగా ఉన్నా సరే ఈ పర్సన్స్ ఏంటి మా అంటే బయటికి మాత్రం మీ వైపుగా, అంటే మీరు చూసినప్పుడు మాత్రం మీ పర్సన్ మొండిగా ఉండటం, నేను హ్యాపీగానే ఉన్నాను థర్డ్ పర్సన్ వైపు అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, మీ గురించి నేను ఆలోచించట్లేదు, మీరు వాకవే చేసేస్తే చేసేసారు, నేను మూవ్ ఆన్ అయిపోయాను అన్నట్లుగా బయటికి మాత్రం ఈ పర్సన్స్ పోర్ట్రే చేస్తున్నారు. నాలో వీళ్ళు తర్వాత మళ్ళీ మనసులో మళ్ళీ నాలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి నాలో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. అండ్ గతంలో కూడా రిలేషన్షిప్ మీ రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయలేకపోయాను, ఇప్పుడు థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో నుంచి వాకవే చేయటానికి కూడా అలా కూడా నేను ధైర్యం చేయలేకపోతున్నాను. అండ్ గతంలో మీకు చేసిన మోసానికి కానివ్వండి, మీరు పడిన బాధకు కానివ్వండి, నాకు ఇలా జరుగుతుందేమో అన్న ఆలోచన కూడా వీళ్ళకి వస్తున్నాయి. ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, నాకు ఈ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నాను, ఇది నేను భరించలేకపోతున్నాను, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్స్ ఏమీ వద్దు నాకు, నేను దూరంగా వెళ్ళిపోవాలి, ఎటన్నా దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా బతకాలి, మనశ్శాంతి కావాలి అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. కానీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? థర్డ్ పర్సన్ గురించి ఆలోచించకపోయినా వాళ్ళ తల్లిదండ్రుల గురించి కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి, పిల్లల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వీళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి. ఓకేనా? చాలా మార్పులు వచ్చాయి, చాలా చేంజెస్ అనేవి వచ్చాయి వీళ్ళల్లో. ఓకే, ఇంకా చూపించండి durga bhavani మాత, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి. లోన్లీ ఫీలింగ్ కూడా వస్తుంది వీళ్ళకి. నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, నాకు ఎవరూ తోడు లేరు, ఎలాంటి హోప్స్ లేవు రిలేషన్షిప్స్ పట్ల, ఈ రిలేషన్షిప్స్ ఏమీ నాకు వద్దు, ఎటన్నా వెళ్ళిపోవాలి, ఇది నేను భరించలేను. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు ప్రస్తుతం వీళ్ళు, మీ పార్ట్నర్స్. ఇంకా చూపించండి durga bhavani మాత.
కార్డ్స్ పదే పదే పడుతున్నాయి. మీరు బాధ బా మీరు మీరు అనుభవించిన పెయిన్కి నాకు జరుగుతున్న దానికి సరిపోతుంది అన్నట్లుగా ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా చూద్దాం. పదే పదే అదే కార్డు వస్తుంది. లోన్లీ ఫీలింగ్ చెప్పాను కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకు ఏ దారి లేదు, నాకు ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు, నా గురించి ఆలోచించే వాళ్ళు లేరు, అన్ని వైపులా సమస్యలు ఫేస్ చేస్తున్నాను, అన్ని వైపులా బాధలు అనేవి వస్తున్నాయి. అండ్ మీ వైపు ఒక ప్రాబ్లం, నేను థర్డ్ పర్సన్ వైపు ఒక ప్రాబ్లం, ఫ్యామిలీ మెంబర్స్ వైపు ఒక ప్రాబ్లం. అసలు ఏంటి ఇదంతా, ఏంటి లైఫ్, ఏంటి ఇదంతా, ఎటన్నా వెళ్ళిపోవాలి ఒంటరిగా, ఎటన్నా వెళ్ళిపోయి మనశ్శాంతిగా బ్రతకాలి, మనశ్శాంతిగా ఉండాలి, మనశ్శాంతి అనేది లేదు, మనశ్శాంతి కోల్పోయాను అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. చెప్పాను కదా, ఒకవైపు రిలేషన్షిప్ని వాకవే చేయాలి అని అనిపిస్తుంది, అది చేయలేకపోతున్నారు. ఇంకొక పక్క వాక రిలేషన్షిప్లో ఉండాలి అని అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లల గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి రిలేషన్షిప్లో అలాగే ఉందామా అనుకుంటే అలా కూడా ఉండలేకపోతున్నారు. అండ్ దానివల్ల ఏంటంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు, నేను ఏం చేయలేను రిలేషన్షిప్ పట్ల. మనీ వైజ్గా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ మనీ వైజ్గా ఎక్కువగా మనీ వైజ్గా ఎక్కువగా వీళ్ళు థర్డ్ పర్సన్ ఏంటంటే ఎంతసేపటికి money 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 మనీతోనే బతకాలి, మనీతోనే ఉండాలి, మనీ తప్పితే ఇంకా నాకు ఏమీ అక్కర్లేదు, పిల్లలు అవసరం లేదు, మీరు అవసరం లేదు, సారీ పిల్లలు అండ్ మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ అవసరం లేదు, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అవసరం లేదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు థర్డ్ పర్సన్. ఓకేనా? రోజు రోజుకి టైం గడిచిపోతుంది, రోజు రోజుకి టైం అనేది ముందుకు వెళ్ళిపోతుంది కానీ వెనక్కి రావట్లేదు. అంతా టైం రోజు రోజుకి జరిగిపోతుంది. కానీ ఈ రిలేషన్షిప్స్ అన్నీ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి మూమెంట్స్ ఉండట్లేదు. అండ్ వీళ్ళు మారట్లేదు, వీళ్ళు మారతారన్న హోప్స్ కూడా లేవు అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. అంటే వీళ్ళు మారతారన్న హోప్స్తోనే రిలేషన్షిప్లో చాలా వరకు ఉన్నట్లున్నారు. కానీ వీళ్ళు మాత్రం నా స్వభావం నేను మార్చుకోను, నా గుణం నేను మార్చుకోను, నేను ఇలాగే ఉంటాను అన్నట్లుగా ఈ పర్సన్ ఏంటంటే ఇలాగే ఉంటున్నారు. దానికి కూడా వీళ్ళు ఓకే అన్నట్లుగా రిలేషన్షిప్లోనే ఉంటున్నారు. మీరు చూస్తే మీరు కూడా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు. అండ్ మీ వైపుగా రిలేషన్షిప్ కొద్దో గొప్ప బాగుండేది. అంటే ఆ థర్డ్ పర్సన్ వైపు ఎంత బాధపడినా సరే, ఎంత పెయిన్ అనుభవించినా సరే మీ దగ్గరికి వచ్చేసరికి ఓదార్పు అనేది ఉండేది ఈ పర్సన్స్కి. కానీ ఎప్పుడైతే మీరు వాకవే చేసేసారో ఇక అప్పటి నుంచి వీళ్ళకి ఇంకా ఏ దారి లేదు. ఇక నా రిలేషన్షిప్లో ఎలాంటి ఏ నాకు ఎలాంటి వాళ్ళు ఇక నా లైఫ్లోకి, అంటే థర్డ్ పర్సన్ ఉన్నా సరే ఇంకా నాకు ఎలాంటి రిలేషన్షిప్స్ వద్దు, ఇక చాలు. వీళ్ళు వీళ్ళ వైపు ఏంటంటే ఎక్కువగా ఏదైతే థర్డ్ పర్సన్ ఇస్తున్నారో దానికి భరించలేనప్పుడు మీ వైపుగా వచ్చినప్పుడు మీరు దానికి ఎక్కువగా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు కూడా లేరు నా లైఫ్లో. మీరు వాకవే చేశారు కాబట్టి ఎక్కువ సపోర్ట్ చేసేవాళ్ళు కూడా లేరు. ఆప్షన్స్ ఉన్నా సరే ఆ ఆప్షన్స్ వైపుగా కూడా వీళ్ళకి వెళ్ళాలి అని అనిపించట్లేదు, వెళ్ళాలి అని అనిపించట్లేదు. చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి నాలో అని ఆలోచనలు మీ వైపుగా ఒక స్టెప్ తీసుకుందామా అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. మీ వైపు రిలేషన్షిప్ గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. ఓకే, కానీ అటు ఇటు జగిలవుతున్నారు. ఓకే, అటు ఇటు జగిల్ మాత్రం ఖచ్చితంగా అవుతున్నారు. అండ్ నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను. ఒకవైపు రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయాలి అని అనిపించినా థర్డ్ పర్సన్ వైపు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని ఒకటి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ థర్డ్ పర్సన్కి సమాధానాలు చెప్పాలి. ఓకే, వాళ్ళ లైఫ్లో నుంచి వాక్ అవే చేసి వస్తే థర్డ్ పర్సన్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బందులు పాలు చేస్తారు. ఇవన్నీ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. కాబట్టి వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ వైపుగా ఉండాలి, లే వాగవే చేయాలి అని అనిపించినా సరే అలా కూడా చేయలేకపోతున్నారు. తప్పదు, నేను థర్డ్ పర్సన్ వైపు రిలేషన్షిప్లో అలాగే ఉండాలి. ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వాళ్ళని ఒప్పించే మీ వైపుగా రిలేషన్షిప్ని స్టార్ట్ చేయాలి. లేకపోతే మీ వైపు ఏ నిర్ణయాలు తీసుకోలేను, నా అంతటికి నేనే ఏ ఏ నిర్ణయాలు తీసుకోలేను. ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, ఏజ్ గ్యాప్ కానివ్వండి, ఎవరైనా చూడొచ్చు. కాబట్టి మ్యారేజ్ కాని వాళ్ళకి ఓకేనా? ఓకే అండి, మీకు ఎంతవరకు రెజనేట్ అయిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు, ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.